కావలిలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నూతన సంవత్సరం అమరావతి జ్యోతి న్యూస్ క్యాలెండర్ను కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ముసునూరులోనే ఆయన నివాసంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డికి అమరావతి జ్యోతి కావలి రిపోర్టర్ పాదర్తి నాగరాజు సాలువా కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అమరావతి జ్యోతి యాజమాన్యానికి, రిపోర్టర్లకు, కావలి రిపోర్టర్ పాదర్తి నాగరాజుకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాజ్ కుమార్ చౌదరి, మోడర్ నరసింహారావు, గాదంశెట్టి వేణుగోపాల్, సువర్ణ శ్రీనివాసులు, పెసలు పవన్ కుమార్, దేవరాల సురేష్, శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా అమరావతి జ్యోతి, అమరావతి అంటే ఇంద్రుడి యొక్క నిలయం, తెల్లదనానికి చిహ్నం, ప్రశాంతతకి చిహ్నం. అటువంటి పేరు మీద ఈ రోజున పత్రికా రంగంలో ఈ జ్యోతి అంటే ప్రజలకు వెలుగులు నింపేటువంటిది అమరావతి జ్యోతిగా ఈరోజు నామకరణం చేసుకుని ప్రజల ముందుకు వచ్చి ప్రజలకి నిరంతరం కూడా ప్రజల యొక్క సమస్యలను ప్రజలకు తెలియజేస్తూ బ్యూరోక్రట్స్ని కానీ రాజకీయ నాయకులు కావచ్చు, లేదంటే సమా సమాజంలో జ జరిగేటువంటి అవయ అవకతవకల మీద ప్రజల్ని మేల్కొని దాంట్లో అమరావతి జ్యోతి ముందుండి ఈ ప్రాంతంలో కందుకూరు, కావలి ప్రాంతాల్లో ఎక్కడ లేకుండానే చిన్న చిన్న సమస్యలు కూడా ప్రజల ముందుకు తీసుకొస్తున్నటువంటి అమరావతి జ్యోతి ముఖ్యంగా మా కావలిలో ఉన్నటువంటి పాదర్తి నాగరాజు గారి ఆధ్వర్యంలో ఇంకా కావలిలో ఎక్కువ మందికి ఈ పత్రిక చేరువ కావాలని, వారి చిరునవ్వులాగానే ఈ పత్రిక కూడా వెలుగొందాలని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.